ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. అనేక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు చేయూత పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల పైన సీఎం కీలక ప్రకటన చేశారు. ఇంటింటికి అధికారులు సర్వే కోసం అయితే అధికారులు వస్తున్నారండి. ఈ పత్రాలు ఉన్న వారికే ఈ పథకాలు అయితే అందుతాయట. సో ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అనేక సంక్షేమ పథకాలు అయితే అమలవుతున్నాయి. మహిళలకు ప్రధానంగా రెండు పథకాలు అయితే అమలవుతున్నాయి. ఒకటి వంట గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ సంబంధించి అందిస్తుంది. దాంతోపాటు మహాలక్ష్మికి సంబంధించి అనగా ఉచిత బస్ ప్రయాణం కూడా ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఇక తెలంగాణలో మహాశివరాత్రి ఈ రోజు పండుగ కానుకగా సీఎం మరో ప్రకటన అయితే చేయబోతున్నారట. సో తెలంగాణ ఇరవై ఐదు వందలకు సంబంధించి ఇవ్వాల్సి అయితే ఉంది. దీనిపైన ఇన్లాకర్లో ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందించాలని ప్రభుత్వాలకు ఆదేశాలు అయితే అందాయట. తెలంగాణలో మరో పథకానికి శ్రీకారం చుట్టబోతున్నారు. సొంత ఇంటి స్థలం ఉన్నా లేదంటే ఖాళీ జాగా ఉన్నా కానీ ఒకవేళ మీకు జాగా లేకపోయినా ఐదు లక్షల రూపాయలు అయితే అందించబోతున్నారు. అవి కూడా విడతల వారీగా అందించనుందన్నమాట. ఇందిరమ్మ ఇండ్లు అయితే మీకు కట్టించబోతుంది. దీంట్లో ప్రధానంగా మహిళ పేరు మీద ఉండబోతుంది. రేషన్ కార్డు తప్పనిసరి అయితే చేయబోతున్నారు. ఇంటింటికి అధికారులు వచ్చి సర్వే అయితే చేసి ఎవరు నిజమైన లబ్ధిదారులు వారికి సంబంధించి పథకాన్ని ప్రారంభించబోతున్నారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల సంబంధించి నాలుగు దశలు కంప్లీట్ చేయబోతున్నారు. బేస్మెంట్ స్థాయిలో లక్ష రూపాయలు, పైకప్పు స్థాయిలో లక్ష రూపాయలు, ఆ తర్వాత ఆరు లక్షలు, నిర్మాణం పూర్తయ్యాక ఒక లక్ష రూపాయలు అయితే ఇస్తారు. రేషన్ కార్డుతో పాటు సొంత స్థలం, ప్రభుత్వ స్థలం ఇచ్చిన వారు అర్హులు. గుడిసె గడ్డితో పైకప్పు నిర్మించిన ఇల్లు, మట్టి గోడలతో నిర్మించినటువంటి ఇల్లు కూడా ఉన్న వారందరూ అర్హుల లెక్క కిందకైతే వస్తారన్నమాట. ఆసరా పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలా మంది ఎదురు చూస్తున్నారు. నాలుగు వేల పదహారు రూపాయలు దివ్యాంగులకు ఇచ్చేది ఆరు వేల పదహారు రూపాయలు. ఈ నెలలో సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ముందుగానే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇప్పుడున్న కార్డులు కాకుండా చేయూత గుర్తింపు కార్డు ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తుందట. అత్యంత త్వరలోనే ఈ లోక్సభ ఎన్నికలు రాకముందుకే వీటిని ప్రభుత్వం అయితే ఇవ్వాలని చూస్తుంది. ఆసరా పెన్షన్లు పెంచినవి కూడా కాస్త ఇస్తే ఆ ప్రజల్లో ఓటు బ్యాంక్ శాతం పెరుగుతుందని కాంగ్రెస్ అయితే భావిస్తుందట. సో ఇదే నిజమైతే ప్రభుత్వానికి సంబంధించి బడ్జెట్ భారం పెరిగినా కూడా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మనకు కాస్త ఊరటనిచ్చే అంశం అని చెప్పుకోవచ్చు. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ తెలియజేస్తున్నా అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.